మరి మనకు ఒక గొప్ప పాటని రాశారు కొండ రాజు పవార్. మరొక వ్యక్తి రాజు మరొక పాటను కూడా రాసి అందించారు. ఇవి రెండు నేను రాయమనే కాదు, నేను పైసలు ఇచ్చినవి కావు, అసలు నాకు సంబంధమే లేదు. ఓ పాటనేమో జైలు ఉన్నప్పుడు కొండ రాజు పవారు రాసి మ్యూజిక్ చేసి పాడిండు. ఇంకొక పాటనేమో నన్ను పరామర్శించడానికి వచ్చినటువంటి రాజు, నాకు ఆ తమ్ముడు ఇంటర్మీడియట్ అప్పటి నుంచి పరిచయం, అంటే ఇరవై ఏళ్ళ నుంచి నాకు పరిచయం ఆ తమ్ముడు. సో నన్ను చూసి నాకు ఆయన ఆ పాటని ఇవ్వడం, శేఖర్ అన్న ఆ పాటకి మంచి ఫోటోలు వీడియోలు అందించడం, జూపాక శివన్న తన గొప్ప గొంతును అందించడం, అచ్యుతు అవన్నీ కలెక్ట్ చేసి ఇవ్వడం, వీళ్ళందరూ కలిసి అవమానాలను తిప్పికొట్టి గౌరవ మర్యాదల్ని మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేశారు. వీళ్ళని ఒక్కసారి వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తూ మనందరం వాళ్ళని సన్మానించాక నెక్స్ట్ పుస్తక ఆవిష్కరణ ఉంది. ఇంకొక ముగ్గురు అతిథులు ఉన్నారు మనకు. కంటిన్యూ చేద్దామా, ఆపేద్దామా? కాసేపు కంటిన్యూ చేద్దాం అనేటోళ్ళు చేయలేవట్టుర్రి. రైట్. <laughs> ఇప్పుడు జూపాక శివగారిని రెండు నిమిషాలు మాట్లాడి అభ్యంతరం లేకపోతే తన గొంతును కూడా వినిపించాలని ప్రేమగా కోరుతున్నాను.
ఎంతోమంది మహనీయుల ఆశయాల సాళ్లలో మొలుస్తున్న విత్తనాలుగా ఈరోజు అమ్మ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారియర్స్ అందరికి కూడా జై భీమ్, జై హిన్సాన్, జై భీమ్, జై భీమ్, జై హిన్సాన్. అన్నా, ఈ దేశంలో మనిషిని మనిషిగా చూడడం కోసం మనిషిని మనిషిగా చూడడం కోసం ఉద్యమం చేయాల్సి వచ్చింది. ఎంతోమంది మహనీయుల ఆశయాలను మోసుకు వెళ్తున్న క్రమంలో రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మూఢనమ్మకాల నుండి మనుషులకి జ్ఞానాన్ని చెప్పి నిజాన్ని బోధించడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ఇవాళ నరేష్ అన్నపై దాడులు కూడా జరిగాయి. ఏది ఏమైనా సమాజానికి నిజాన్ని చెప్పి మార్పుకు నాంది పలకడం కోసం, మూఢ విశ్వాసాల నుండి మనుషుల్ని మేల్కొల్పడం కోసం చేస్తున్నటువంటి మన నరేష్ అన్నకు ఎప్పటికప్పుడు ఓ గాయకుడిగా నేను ఎల్లవేళలా పాటలు పాడుతూనే ఉంటానని మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, భారత బహుజన ఉద్యమ సూర్యుడు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. భారత బహుజన ఉద్యమ సూర్యుడు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. బానిస ప్రజల విముక్తి కోసం దండుగట్టినాడే, బహుజన జెండలెత్తినాడే, దండుగట్టినాడే, బహుజన జెండలెత్తినాడే. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ఏప్రిల్ పదకొండు తారీఖందున మహారాష్ట్రలోని పూణె పట్నమున సతారు గ్రామం నివాసమందు, సతారు గ్రామం గోవిందరావు చిన్నాబాయిల పుత్రరత్నమై మహాత్మా జ్యోతిరావు పూలే. భరత ఖండముల పుట్టి పెరిగిన యుద్ధ వీరుడమ్మో మహాత్మా జ్యోతిరావు పూలే. అలాంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను మోసుకు వెళ్తూ ఈ సమాజానికి స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి నరేష్ అన్నకి మరొకసారి జై హింద్ సన్ తెలియజేసుకుంటూ, నరేష్ అన్న పైన మూడు పాటలు రాసి రచయితలు నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మూడు పాటల్ని కూడా పాడే అవకాశం నాకే దక్కింది.
Hello hello hello.
అందుకు చాలా సంతోషపడుతూ, సమరానికి కదలండి ఓ జ్ఞానులారా, సమరం సమయం ఆసన్నమైంది భూమి పుత్రులారా. సమరానికి కదలండి ఓ జ్ఞానులారా, సమయం ఆసన్నమైంది వీరమాతలారా, సమయం ఆసన్నమైంది వీరమాతలారా. అదిగదిగో వస్తున్నది బహుజన రాజ్యం, అదే అదే భైరి నరేశన్నాయుధం, అదే అదే భైరి నరేశన్నాయుధం. సమరానికి కదలండి ఓ జ్ఞానులారా, సమయం ఆసన్నమైంది వీరమాతలారా. ఈ పాట ఒకటి పాడాను. తమ్ముడు రాజు వేదికపైకి రావాలి. రాజు రాసినటువంటి పై పాట. బైరి అంటే విజ్ఞానపు దారి, బైరి అంటే శాస్త్రీయపు పేరి, బైరి అంటే అజ్ఞానపు చీకటినంతం చేసే బేరి. బైరి అంటే విజ్ఞానపు దారి, బైరి అంటే శాస్త్రీయపు ప్రేరి, బైరి అంటే జ్ఞానపు చీకటినంతం చేసే ప్రేరి అతనొక బైరి అంటే పరిశోధనదారి, బైరి అంటే ప్రశ్నించే థియరి, బైరి అంటే కులమతాల కుళ్ళును విప్పి చెప్పిన ప్రయాణి. అతనొక అంబేద్కరువాది, అతనొక అంబేద్కరువాది, పూలే ఆశయ పునాది. అతనొక పెరియారును చదివిన పేదల బాధల ప్రధాని. బైరి అంటే విజ్ఞానపు దారి, బైరి అంటే శాస్త్రీయపు ప్రేరి, బైరి అంటే అజ్ఞానపు ఆ బైరి అంటే అజ్ఞానపు చీకటినంతం చేసే బేరి. ఈ పాటని పాడడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి thanks చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నరేష్ అన్నకు పేరు పేరున జై భీములు తెలియజేస్తున్నా. Thank you.